హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చాట్ ప్రిపరేషన్ చేయబోతున్నాను. చాట్ అంటే బఠానీ గింజలు తీసుకొని చేస్తారు కదా బయట, అట్లాంటిదే నేను ఇంట్లో చేస్తున్నాను. ఎవ్రీ సాటర్డే నేను చేస్తాను అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం. ఈరోజు నేను చేస్తున్నాను. ఈరోజు సాటర్డే కదా, నేను ప్రిపరేషన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ చాటు బఠానీ గింజలు తీసుకొని దాన్ని కొంచెం కడిగేసి కుక్కర్లో వేసి, దాంతోపాటు ఒట్టి చాట్ బఠానీ గింజలు అయితే ఒట్టి కాస్త కన్సిస్టెన్సీ పీచు పీచుగా వస్తుంది కాబట్టి కొంచెం దానికి మెత్తగా రావడం కోసం అని చెప్పి బంగాళదుంపలు ఒకటో రెండో జత చేయాలి. సో దాన్ని ఏం చేయాలి, పొట్టు తీసి దాన్ని ఆ బంగాళదుంపల్ని ఆ చాటు బఠానీ గింజల్లో కుక్కర్లో వేసి దాంతోపాటు ఉడికించాలి. దానికి ఉడకబెట్టడానికి ఇంగ్రీడియంట్స్ కొంచెం చిన్న సాల్ట్ను, సోడా ఉప్పు వేసి పొయ్యి మీద పెట్టి 4-5 విజిల్స్ వచ్చిందాకా కుక్కర్తో దాన్ని ఉడికించాలి. అదంతా ముందు నేను ఆల్రెడీ చేసి ప్రిపేర్ చేసి మీకు చాటు ఇది తయారు చేసి నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి చాటు తయారు చేసి ఉంచాను. దీన్ని ఇప్పుడు తాలింపు వేయాలి. ఇప్పుడు చాటు ప్రిపరేషన్ కావాల్సిన తాలింపులన్నీ నేను మీకు చూపిస్తాను. ఏమేమి ఉన్నాయి దీంట్లో? కొంచెం వాము, సోంపు పొడి చేసిన పౌడర్ ఒకటి, జీలకర్ర పౌడర్ ఒకటి, మిరియాల పౌడర్ ఒకటి, పసుపు, కారము, ఉప్పు, కొంచెం ఇంగువ చిటికెడు. 1 by 1 తాలింపులు కొంచెం బాండి పెట్టి బాండీలో నూనె వేసి 1 by 1 ఇవన్నీ వేయాలి. నూనె కొంచెం బాగా కాగబెట్టిన తర్వాత, మరిగిన తర్వాత 1 by 1 ఇవన్నీ వేసుకొని వెళ్ళాలి తాలింపులో. ఇది కొంచెం మగ్గిన తర్వాత, మరిగింది అని అనుకున్న తర్వాత తీసుకుని కలియబెట్టుకొని ఆ చాట్ ప్రిపేర్ చేసిన చాట్ని ఆ తాలింపులో వేసేసుకోవాలి. దూరంగా వేపుకొని ఉండాలి. పోసేసుకోవాలి. ఇలా కొంచెం కూర వచ్చింది, దీంట్లోనే కారం వేసాం కాబట్టి కూర వచ్చింది. కొంచెం దూరంగా వేపుకొని ఉండాలి. పోసేసుకోవాలి. వస్తుంది అన్నమాట. కొంచెం ఘాటు ఉంటుంది కదా, అందుకే దగ్గు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక 2-3 నిమిషాల పాటు మరిగించాల. పైన కొంచెం నొరగొచ్చేటట్లు మరిగించేస్తే కొంచెం ఉడుకుతుంది అనమాట. సో ఆ పౌడర్లన్నీ, ఆ పౌడరు ఫ్లేవర్ అంతా కూడాను ఈ చాటుకు పట్టుతుంది. దీనికి కావాల్సిన చాట్ ప్రిపరేషన్, చాట్ తయారు చేసిన తర్వాత పైన డెకరేషన్స్ అవి చేస్తారు కదా, అవి ఈలోపు మనం తయారు చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం చేసింది అన్ని పొడులు, కన్సిస్టెన్సీ, వాటి ఫ్లేవరు అన్నీ వాటికి చాటుకు పట్టి ఇలాగ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇది బయట చాటు కూడాను ఇలాగే కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. ఇలా ఉండాలి. మనం కావాల్సింది గిన్నెలో వేసేసుకొని కావాల్సినట్టుగా ఎంత కావాలో అంత వేసుకొని చాట్ అంతా మనం సర్వ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. దీనిపైన మనం మామూలుగా బయట వాళ్ళు వేసినట్లే కొంచెం ఉల్లిపాయలు, కావాల్సినంత నిమ్మకాయ, రుచికి సరిపడా నిమ్మకాయ వేసుకొని దానిపైన బయట వాళ్ళు వేసినట్లే ఫ్లేక్స్ వేసుకుంటే మనకు కావాల్సిన చాటు ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. కాకపోతే కొంచెం చిన్న ఇది కొత్తిమీర కొంచెం మిస్ అయింది. మీరు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం దాన్ని కూడా ముందు పైన చల్లుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంది. మనం ఇంట్లో చాటు, homemade చాట్ ప్రిపేర్ అయిపోయింది. చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, మనం బయట అంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఓ చిన్న గిన్నెడు తీసుకుంటాం, మనం కావాల్సినంత తినుకోవచ్చు ఇంట్లో ప్రిపరేషన్ చేసుకుంటే. చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.